ఒక చీమలకొండూరు గ్రామంలో ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది. ఆ అమ్మాయి కోసం మాట్లాడమని.
మనం ప్రస్తుతం ఇక్కడ చీమల కొండూరు భూమిక వాళ్ళ అత్తగారింటి దగ్గర ఉన్నామన్నమాట. నేను ఈ ఇంటికి వచ్చే ముందు పక్కన ఒక అతనితో ఫస్ట్ మాట్లాడడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని నేను తనని అడుగుతూ వచ్చినప్పుడు తనైతే కొన్ని నిజాలైతే చెప్తూ వస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్న ఇల్లు అయితే వాళ్ళదండి. ఆ ఇంట్లో కొన్ని రెనోవేషన్స్ అన్నమాట, అంటే కొంచెం ఇంకా మంచి కట్టాలని చెప్పేసి వాళ్ళైతే ఇల్లు కూలగొట్టి మళ్ళీ రీకన్స్ట్రక్చర్ చేస్తున్నారు. ఎప్పుడైతే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అన్న మాట అయితే వాళ్ళు విన్నారో అప్పటి నుంచి ఇంకా ఈ ఇంట్లో వాళ్ళైతే లేరు, పరారైపోయారు అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. ఎక్కడికి వెళ్ళిరు అంటే కొందరేమో ఆ అమ్మాయి లేదు నేను బతకనని చెప్పేసి ఆ అబ్బాయి వెళ్ళి తిరుమలగిరిలో పాయిజన్ తాగిండని చెప్పేసి కొందరు మాట్లాడుతున్నారు. అందులో నిజమెంత ఉంది అంటే నాకు అక్కడ నుంచి ఫోన్ వచ్చిందమ్మా, కానీ అందులో నిజమెంత ఉంది ఏందని నాకు తెలియదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో మనం ఇక్కడ చూస్తుండొచ్చండి ఈ ఇంటి దగ్గర అక్కడ మనం చైర్స్ కానీ అవి కూడా, అండ్ ఇక్కడ ఫార్మాలిటీ కోసం ఇక్కడ వీళ్ళు ఇవన్నీ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళే చేశారు తప్ప ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు లేరు. అసలు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడే వాళ్ళ ఇంట్లో నుంచి అసలు వెళ్ళిపోయారని చెప్పేసి అంటున్నారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి కూడా చూద్దాం రండి. వాళ్ళ ఇల్లు అండి, పరారీలో ఉన్నారని అంటున్నారు, ఇంట్లో కూడా ఎవ్వరు లేరు. ఇక్కడ మనం చూడొచ్చు కూడా, ఒకసారి లోపలికి రండి అందరూ. సో ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్స్ కూడా జరుగుతూనే ఉన్నాయి. మనం ఇక్కడ చుట్టుపక్కల కూడా చూడొచ్చు, ఇక్కడ మట్టి కానీ ఇక్కడ ఇటుక పిల్లలు కానీ ఇక్కడ ఇంకా మనం చూస్తూ వస్తున్నాం కదా, ఇక్కడ వాటర్ అన్ని ఎక్కడ అక్కడ అట్లానే ఉండిపోయినాయి. బయట ఒక మంచం అయితే ఉంది, అదొక్కటి తప్ప ఇక్కడ ఇంకేం లేవు కూడా. మరి ఇక్కడ టెంట్ కూడా వేస్తూ వచ్చారు. అండ్ ఇంకా మనం లోపలికి వెళ్ళి చూస్తే ఇక్కడ లైట్స్ కూడా ఏం లేవు, టోటల్గా మొత్తం కడుతున్నారు అనమాట గోడలు కూడా అన్ని. ఇంకా వీటికి తలుపులు కూడా ఏం పెట్టలేదు. లోపల వచ్చేసి ఇంకా టూ రూమ్స్ ఉన్నాయన్నమాట. సో ఈ లోపల రెండు రూమ్లు ఉన్నాయి. మేబీ ఒక రూమ్ వాళ్ళ అత్తగారు వాళ్ళ మామ ఉండొచ్చు, ఇంకొక రూమ్లో అబ్బాయి ప్లస్ అమ్మాయి ఉండొచ్చు అనమాట. ఎందుకంటే రీసెంట్గా మ్యారేజ్ అయింది కాబట్టి వాళ్ళకు ఒక తిప్పి కొడితే ఒక వారం రోజులండి, ఒక వారం రోజులే. ఆ వారం రోజులలోనే ఆ అమ్మాయికి ఏం లేదని చెప్పేసి ఇల్లు రాపిచ్చడం. ఆ ఇల్లు ఎప్పుడైతే రాపిచ్చిరో అప్పటి నుంచి గొడవలన్నీ షురువైనాయి. ఈ గొడవలన్నిటికీ కారణం కూడా ఆ ఇల్లు రాపిచ్చుడే అని అంటారు ఇక్కడ ఉన్నోళ్ళు. మరి ఇక్కడ చూడొచ్చు మనం, స్పష్టంగా కనిపిస్తుంది మనకి ఇక్కడ వాళ్ళు పరారీలో ఉన్నారు. అసలు కుల వివక్షత ఈ రోజుల్లో లేదని అనుకుంటున్నారు కానీ ఇంకా ఇట్లా చిన్న చిన్న మారుమూల గ్రామాల్లో ఇంకా కుల వివక్షత ఉంది. వాళ్ళ అత్త తనని టార్చర్ చేసేది అని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ వస్తున్నారు. ఏమని చెప్తూ వస్తున్నారంటే, నువ్వు తక్కువ కులం దానివి, లైక్ తక్కువ కులం అయితే మా ఇంట్లో నువ్వు గిన్నెల తినొద్దు, మా గిన్నెలల్లా మా దగ్గర చేతులు కడగొద్దు, మేం పండిన తోట నువ్వు పడుకోవద్దు, ఇలాంటివి అంటూ అంటూ ఉండేది అని చెప్పేసి కూడా మాట్లాడుతూ వస్తున్నారు. అండ్ దాంతో పాటుగా తనకు ఆస్తి లేదు, ఏం లేదు, ఆస్తి లేకపోవడమే మైనస్ అంటే ఇంకా మాకంటే తక్కువ కులం ఆమె అని చెప్పి ఇట్లా కూడా అంటున్నారనమాట. వాళ్ళందరికీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళందరూ చెప్తూ వస్తున్న మాటలండి ఇవి. వాళ్ళ మాటల్ని బేస్ చేసుకుని నేను ఇక్కడ అన్ని కూడా చెప్తూ వస్తున్నాను. బట్ అందులో నిజ నిజాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది. కానీ ఈ కుల వివక్షత అనేది ఇంకా పోవట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి చిన్న వయసు, అబ్బాయికి ఇరవై ఒక సంవత్సరాలు, అమ్మాయికి పంతొమ్మిది సంవత్సరాలు, చిన్న ఏజ్. దాదాపు తొమ్మిదవ క్లాస్ నుంచి వాళ్ళు ప్రేమించుకుంటున్నారు. ప్రేమించుకున్న ప్రేమ కోసం వాళ్ళు అందరినీ ఒప్పించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు ఫస్ట్. తర్వాత వాళ్ళ ఇంట్లోకి తీసుకురావడం జరిగింది. తర్వాత అందరిని ఒప్పించి పెద్దల సమక్షంలోనే మళ్ళీ పెళ్లి చేస్తామని కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చెప్తూ వచ్చారంట. దాని తర్వాత ఇంతలోనే వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. అత్త కోడల్ని చేయి చేసుకోవడం, చెంపకెట్టి అత్త కోడల్ని కొట్టింది అని చెప్పి కూడా కొంతమంది చెప్తూ వస్తున్నారు. మనం విన్నాం కూడా అది కూడా. దాంతోపాటు అబ్బాయి ఏమనలేదు. ఎందుకు అబ్బాయి ఏమనలేదు అని నేను ఇక్కడ ఒక వేరే అతన్ని అడిగినప్పుడు తనేం చెప్పాడంటే, ఆ అబ్బాయికి ఇన్కమ్ సోర్స్ లేదు, అబ్బాయి ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చేస్తేనే అబ్బాయి తినేవాడు. If in case ఆ అమ్మాయిని ఏమన్నా మా అమ్మ అంటున్నప్పుడు ఒకవేళ అబ్బాయి అడ్డెళ్తే నువ్వు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్తే వీళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు. ఎందుకంటే వీళ్ళకి ఇన్కమ్ సోర్స్ లేదు, బయటకు వెళ్ళి బతకడానికి వీళ్ళకి ఏం లేవు ఆస్తులు అంతస్తులు అని చెప్పేసి ఆ అబ్బాయి ఆలోచించి ఆ వాళ్ళ అమ్మ ఎంతన్నా ఏమన్నా కూడా ఏమనలేదంట. అది జరిగింది. సో ప్రస్తుతం ఇంకా నిజ నిజాలు అయితే బయటికి రావాల్సి ఉంది. మనకైతే తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నది అయితే ఇదండి. ఆ అత్త టార్చర్ వల్లనే ఒక కర్ర తీసుకొని, లైక్ ఒక సలాకి లాంటిది తీసుకొని కాలు కేసి కొడితే ఆ చలానే ఉంది అని చెప్పేసి కూడా వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తూ వస్తున్నారు. దాంతో పాటుగా అమ్మాయిని పోస్ట్ మార్టం కూడా అయిపోయింది. వాళ్ళ వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే అండి. ప్రస్తుతం మనం ఈ లైన్లో ఉన్నాం, దీనికి కొంచెం ముందు లైన్లో అమ్మాయి వాళ్ళ ఇల్లు అనమాట. ఒకటే ఊరు, కాకపోతే అబ్బాయి అబ్బాయి వాళ్ళది ఫస్ట్ ఈ ఊరు కాదు, అబ్బాయి వాళ్ళది పక్కన ఊరు అనమాట. అక్కడ నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చారనమాట. సో అమ్మ వాళ్ళ అత్త కూడా కొంచెం మెంటాలిటీ అనేది సరిగ్గా లేదు. ఆమె ఏమన్నా చెప్పింది అనుకో, ఎవరైనా వచ్చి పక్కన వాళ్ళు ఏమన్నా చెప్తే దాని గురించే పదే పదే ఆలోచిస్తుంటుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. అదే డిప్రెషన్ వల్ల ఆ అమ్మ ఆమె ఆలోచించి ఆలోచించి అదంతా ఎవరి మీద తీయాలో తెలియక కోపం అంతా అమ్మాయి మీద తీసింది. కులం తక్కువది అని చెప్పేసి పక్కన వాళ్ళు మాట్లాడడం వల్లనే ఆమె ఇంకా స్ట్రెస్కి లోన్ అయిపోయింది, డిప్రెషన్కి లోన్ అయిపోయింది. అందుకే ఎక్కువ ఆలోచించింది, అందుకే కోడల్ని కొట్టింది అని చెప్పేసి కూడా మాట్లాడుతూ వస్తున్నారు. అబ్బాయికి కూడా మందలవాటు కానీ, లేకపోతే వాళ్ళ మామకు కూడా మందలవాటు ఉంది అని చెప్పేసి, గంజాయి తాగేవాడు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ వస్తున్నారు. సో ప్రస్తుతం వీళ్ళింటి దగ్గర ఉన్న అప్డేట్స్ అయితే ఇవ్వండి. అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళి మరి కొంతమందితో మాట్లాడదాం, అసలు ఏం జరిగింది, నిజ నిజాలు ఏంటి. ఇక్కడ ఉన్న వాళ్ళైతే నేను ఈ పక్కనే ఉంటానమ్మా, ఇది జరిగింది అని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. కానీ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మరి ఏమంటున్నారు, అమ్మాయి ఎప్పుడన్నా ఎవరికైనా ఏమైనా చెప్పడానికి ప్రయత్నించిందా, ఎందుకు అమ్మాయి ఎవరికి చెప్పకుండా ఇంత ఘోరానికి పాల్పడింది అనేదే ఒక ఇంతవరకు ఎవరికి అర్థం అవ్వట్లేదు ఆ విషయం. ఒకసారి అది కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. అసలు ఏమన్నట్టు, ఎందుకు, ఏమైంది?
ఏమైంది, ప్రేమించుకురాట ఇప్పుడు రెండేళ్ళు అయినట.
ఉమ్,
రెండేళ్ళ కానించి ఇక మొన్న వెళ్ళిర్రు అనుకోరాదు.
ఉమ్, ఉమ్,
వెళ్ళి పోలీస్ టౌన్కి వచ్చిర్రు.
ఉమ్.
వచ్చి బిడ్డ వాళ్ళ అయ్య వాళ్ళ అమ్మ రా బిడ్డ మేము ఎవరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తామంటే సచ్చిన ఆయనతోనే చస్తా బతికిన ఆయనతోనే బత కానీ నేను రానా అని అన్నద అన్నది.
వేరేటోని చేసుకోని అన్నారు ఇక.
అనగానే ఇక పిల్ల తల్లిదండ్రి వెళ్ళిపోయిర్రు.
ఉమ్.
వెళ్ళిపోగానే ఈ పోరి అత్త మామ ఆడ సైన్ చేసి తీసుకొని వచ్చారు.
తీసుకొని వచ్చారు. ఓకే.
వచ్చినాక ఇక వాళ్ళే వాళ్ళ అయ్య అమ్మనే మళ్ళా నా పిల్లకి ఏం ఆదేరు, మీరు ఆడుకొని ఎలా కొడితే నా పిల్ల బతికెట్లా అని సర్పంచ్ ఇంటికి పిలిచి ఇల్లు రాపించుకుర్రట.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇల్లు రాపించుకొని ఇంట్లోకి వచ్చినాక ఈ అత్తల గోడలు తిట్టుకుర్రట.
ఏమని తిట్టుకురు? దేనికోసం తిట్టుకురమ్మా అసలు?
నువ్వు వస్తివి ఇంట్లోకి వస్తివి రాగానే నీ అమ్మ అయ్యాలను పోలీస్ టౌన్లో వదిలిపెట్టి వచ్చిర్రు, ఇవాళ నా ఇంటి మీదకి మళ్ళీ వచ్చి సర్పంచ్ ఇంటికి విలువనంపి ఇల్లు రాసుకునరని తిట్టిందట కోడల్ని.
ఆహా.
తిట్టాన తిట్టంగానే ఎదురెదురు మాట్లాడిందట.
ఓకే.
మాటకు మాట అన్నదట. నన్ను మాటకు మాట అంటావని చెంప దెబ్బ కొట్టిందట ఈ అత్తనే.
ఎవరు? అత్త కోడల్ని కొట్టింది. ఉమ్.
ఇక అంతేనట. మళ్ళీ వచ్చి పది గంటలకు ఎనిమిది గంటల వరకున వచ్చి ఊళ్ళోనేనా ఇక అమ్మ బాధ అనిపించిందో బిడ్డ నాలుగు రోజులు ఉండొద్దురా అని తీసుకుపోయిందట.
అవును. ఉమ్.
తీసుకపోతే ఇక ఎట్టెట్లా అయ్యిందో మరి ఇక ఫోన్ మాట్లాడని ఇస్తలేరట పోరంతో, ఫోన్ గుంజుకుర్రట.
ఉహుం.
ఇక వద్దు అని మర్చిపో, వాళ్ళు కురుమోళ్ళు మన మాదిగోళ్ళము, ఇక మర్చిపో బిడ్డ ఏమని కన్నా ఇస్తాం నీ దగ్గట్టోడు ఎవడన్నా ఘటన అని అయ్యమ్మ బతిలాడుకుని తినలేదట ఈ పోరి.
ఉమ్, ఉమ్. ఆహా. మరి ఇంతకుముందు మీరు చూస్తుంటారు కదమ్మా, ఇక్కడే ఉంటారు కదా, మరి ఎప్పుడన్నా కొట్లాడుకున్నప్పుడు వాళ్ళ ఆయన ఉన్నాడు కదా, మరి వాళ్ళ ఆయన ఎప్పుడు అడ్డుకోలేదా? వాళ్ళ అమ్మ అమ్మ ఎందుకు అట్లా అంటున్నావు మరి పో-
ఎన్ని రోజులు అయిందమ్మా, ఆరం రోజులు కూడా కాలేదు, పదిహేను రోజులు అయింది.
అవును. ఉమ్, మీరు మాట్లాడుతుండ బాగానే మంచిగా ఉంటుండేనా మీతో?
మంచిగానే ఉండ్రు అత్తలు కూడా, వాళ్ళు కూడా మంచిగానే ఉర్రు.
ఉమ్, ఎప్పుడైతే బాండ్ రాపిచ్చారో అప్పటి నుంచి షురు అయింది, ఇల్లు రాసినప్పటి నుంచి.
ఇల్లు రాసిన కానించే
ఎందుకు ఆ ఇల్లు రాసినప్పటి నుంచి షురు చేసిర్రు అంటారు మరి?
ఇల్లు రాసినప్పుడు కానించి అయితే వస్తూనే ఉండ్రి. పోయేదాన్ని పోకపోతే నీ అయ్యమ్మ రమ్మన్నప్పుడు పోతే అయ్యే పోయి ఇవాళ విలువ నంపి నన్ను పచ్చార్ల పది మందిలోకి సర్పంచ్ గుంజబట్టిరని ఇక దీని బాధ అనిపించి ఇదో కురుమదాయ అదో మాది కదా ఏదన్నా బాధ అనిపిస్తుంది కానీ నా కొడుకు ఇంత కట్నం వచ్చు, మీరు ప్రేమించుకుంటారు ఇప్పుడు గిట్ట చేస్తే నా ఇల్లు రాపించుకునే అని ఇక దీని కడుపు మధ్యలో ఏమన్నదో అంతే.
అవును. ఉమ్, ఉమ్. ఉహుం.
మంచి ఊర్రు అత్తలు కూడా అనలు.
ఉమ్. మంచిగా ఉన్నారు కానీ ఇల్లు రాసినప్పటి నుంచి కథ మొత్తం ఓకే.
ఎంత నాలుగు రోజులల్లనే రో ఇవాళ కొట్టింది, రేపు వచ్చి అయ్యమ్మ తీసుకుపోతానే ఉంటుంది.
నాలుగు రోజుల తీసుకుపోయింది.
గంతే
అంటే ఈ ఇల్లు రాసినప్పటి నుంచి గొడవలు రావడం అప్పటి నుంచి మీరు బాగా చూస్తున్నారు వాళ్ళని అయితే. ఓకే.
గంతే ఇక.
మరి ఇప్పుడు వాళ్ళు ఏడికి పోయినట్టమ్మా? అసలు ఇంట్లో లేరు కదా అసలు.
ఏమో ఆడు కూడా మందు తాగిండ్రట, తిరుమలగిరిలో వేసిండ్రట అన్ని.
అవునా? అబ్బాయి మందు తాగిండా? ఓకే.
అది తాగింది, ఇక నేను కూడా బతకని ఆడ తాగిండట.
ఆహా.
ఇప్పుడు పోలీస్ టౌన్ ఆడ తిరుమలగిరట.
తిరుమలగిరి హాస్పిటల్.
అక్క ఇంటికని పోయిర్రాళ్ళు. అక్క ఇంటికని పోతే ఏమనుకుండు అని మనసుకు బాత్రూంలో అది ఏమో పినాయిలో బినాయిలో ఉంటుందటగా, అది లేవట్టుకొని తాగిండ్రని అంటుర్రు.
అంటారు. కానీ అది నిజమా కాదని మీకు కూడా తెలియదు అబ్బాయిది.
మాకు తెలియదు తెలియదు కదా.
ఓకే. ఎవరన్నారమ్మా మీతో నీడ అంటే పక్కన ఇంకెవరన్నా ఉన్నారా?
పక్కల ఉండ్రు కదా ఆ ఊరోళ్ళు, మస్తు ఊర్రు, ఫోన్లు వచ్చినాయి అని అంటుర్రు.
ఓకే. ఓకే. అక్కడ నుంచి ఫోన్లు వచ్చినాయి ఇక్కడికి, ఆయన మందు తాగిండు హాస్పిటల్ ఉన్నాడు అని చెప్పేసి.
ఉన్నాడని మరి నిజమో అబద్ధమో మనకు తెలియదు.
మరి ఇప్పుడు ఇట్లా క్యాస్ట్ ఫీలింగ్ అనేది కుల వివక్షత అయితే ఉంది కదమ్మా ఇక్కడ. మరి కుల వివక్షత ఉంది కదా, ఇప్పుడు తక్కువ కులం అని చెప్పేసి ఆ అమ్మాయిని టార్చర్ పెట్టింది అని చెప్పేసి అంటున్నారు. మరి ఇట్లా కులం గురించి కొట్లాడుకున్నారా మరి ఎప్పుడన్నా? మీ కులం
కులం గురించి ఏం లేదు, ఇల్లు గురించే.
కులం గురించి ఏం లేదు, ఇల్లు గురించి.
ఏం లేదు, ఇల్లు గురించే. నీ అమ్మ నిన్ను ఇవాళ రాకనే పోతే నీ అమ్మ నువ్వు ఎట్లా ప్రేమించుకుంటారు ఏం చేసుకుంటారు, వచ్చే రాకట్నే నా కొడుకు ఇంత కట్నం వచ్చు, గీదే ఇల్లు ఉంది ఇల్లు రాసుకుండ్రి అని ఇక అన్నదో ఏమో మరి.
ఓకే. అట్లా ఇట్లా అయి ఉంటుందని మీరు అనుకుంటారు అంతేగాని మీకు కూడా ఏం తెలియదు పర్టికులర్గా ఏం జరిగింది ఏంది అనేది.
తెలుసు, ఇంటి పక్కకేనా మాది గిదే ఇల్లు.
ఇదే ఇల్లు కదా. మరి మీరు మాట్లాడతారా ఎప్పుడన్నా వాళ్ళతో? అమ్మాయితో మాట్లాడారు ఎప్పుడన్నా? ఏ రోజన్నా చెప్పేదా మరి ఇట్లా జరుగుతుంది మా ఇంట్లో ఇట్లా?
వాళ్ళ ఇంట్లో ఇల్లే కాలే, రాపించుకున్న తెల్లారి అనుకుర్రు. ఇక చెంప దెబ్బ కొడితే పోయింది. కానీ అత్తలు కూడా వాళ్ళు మంచిగా కుర్రు.
మంచిగా ఉన్నారు.
అయ్యమ్మ వదిలిపెట్టినా తోలుకొచ్చుకుంది. నేనే అన్న పోలీస్ టౌన్ కాడికి కూడా పోయినా నేను. పోయి నాలుగు రోజులు పక్కకు ఉంచే, నువ్వు కురుమదానివి అది మాది ఏదో పిల్ల తల్లి అయిందాక bhuvanagiri బొంబాయిలో అయినా ఉంచమంటే అమ్మో ఏడుంటారు అక్క నా కొడుకు చచ్చిపోతాడని తోలుకొచ్చుకుంది.
అంత లోపల ఇట్లా అయిపోయింది ఇక.